జై శ్రీరామ్ అండి. అందరికీ ఈరోజు టాపిక్ ఏంటి అంటే, కొత్త యూట్యూబర్సు కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళకి నాకు తెలిసిన చిన్న చిన్నవి చెప్తాను. ఎందుకంటే మనది పెద్ద ఛానల్ కాదు కాబట్టి. అయితే న్యూస్ చెప్పాలి అనుకుంటే ఓన్లీ న్యూస్ చెప్తూ ఉండండి. ఇంట్లో ఏదైనా చిన్న చిన్నగా పెట్స్ కానీ లేకపోతే ఏదైనా మొక్కలు కానీ చూపించాలి అనుకుంటే అది షార్ట్స్లో పెట్టుకోండి. రెండోది, మీ సొంత వాయిస్ ఇచ్చుకోండి, కాపీ ఏది పెట్టమాకండి. యూట్యూబ్లో కనిపించే వీడియోలు మీ దానికి పాటలు పెట్టుకోవడం కానీ లేకపోతే మీరు పెట్టే షార్ట్లకి దాన్ని ఉపయోగించుకోవడం కానీ చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే స్ట్రైకులు పడతాయి, అవన్నీ ఉంటాయి కాబట్టి పెద్ద పెద్ద ప్రాసెస్, దానికి మీకు ఎలాంటి డబ్బులు రావు, ఎలాంటి యూట్యూబ్కి ఉపయోగం కూడా ఉండదు అది మీరు పెట్టే ఛానల్కి. మూడోది, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఏది చేద్దాం అనుకుంటున్నామో దాన్ని ఒక తపస్సులాగా ముందుకెళ్ళిపోవాలి తప్ప కొన్ని రోజులు ఒప్పుకోవడం, కొన్ని రోజులు దాన్ని మానేయటం, ఇది ఛానల్ ముందుకు వెళ్ళట్లేదు మనం ఎంత ప్రయత్నం చేసినా అని విసుగు చెందకుండా ఉండండి. ఇంట్లో కూర్చుని సరదాగా ఒక గంట టైం దాన్ని కేటాయించారంటే చక్కగా బాగుంటుంది. ప్రతి లేడీస్కి హాయిగా ఉపాధిగా ఉంటుంది, టైం పాస్ అవుతుంది. లేదు అంటే చక్కగా మంచి ఎంటర్టైన్మెంట్గా మీ బ్రెయిన్ ఆలోచనలు లేకుండా హాయిగా ఉంటుంది. నాలుగు, ఎన్ని ఇబ్బందులున్నా ఏమున్నా ఒక ఛానల్ అనేది రన్ చేస్తున్నప్పుడు దానికి తగ్గ కృషి, టైము దానికి కేటాయించాలి. అర్థమైందా? అంతేగాని వాళ్ళెవరో వెళ్ళి అక్కడెక్కడో చూపించారు, వీళ్ళెవరో చూపించారు, ఆ క్రీములు ఈ స్నోలు పడనివి మాత్రం మీరు ఎంకరేజ్ చేయమాకండి. చూడండి, మనం పాల వల్ల నష్టపోతున్నాం, ఆయిల్ ప్యాకెట్స్ వల్ల నష్టపోతున్నాం, క్రీముల వల్ల నష్టపోతున్నాం, పేస్ట్ల వల్ల వాడితే నష్టం అంటున్నారు, పాల ప్యాకెట్ వల్ల నష్టం అని చెప్తున్నారు. ఏది చూసినా కల్తీ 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 అని చెప్తున్నప్పుడు మనం ఒక మదర్గా ఉండి, ఒక ఆడవాళ్ళమై ఉండి మనం కూడా తీసుకెళ్ళి ఈ కే ఈ క్రీమ్ రాసుకోండి ఈ జుట్టుకి. నిన్న ఎవరిదో ఒక ఛానల్ చూశాను, ఆ అమ్మాయి అమెరికాలో ఉంటుంది, ఛానల్ చేస్తుంది. నేను నా బాత్రూంలో ఉన్న షాంపూలన్నీ డస్ట్బిన్లో వేసేస్తున్నాను, నా హెయిర్కి మాత్రం నేను ఇవాళ బలాంది వాడుతున్నాను. బెంగళూరులో ఉన్నవాళ్ళు, హైదరాబాద్లో ఉన్నవాళ్ళు ఒక గంటలో మాత్రం మీకు స్విగ్గీ జొమాటోలో పెట్టుకుంటే టప్మని వచ్చేస్తుంది మీకు, బ్లింకిట్లో పెట్టుకున్నా అని చెప్తాను. అంటే ఇప్పుడు అన్ని షాంపూలు పడేసేసి తను చెప్పంగానే ఇది వాడేయమంటుంది. అర్థమైందా? లేకపోతే ఇది నేను పడేస్తున్నాను, ఇది వాడాను, నాకు ఉపయోగం కలగలేదు, ఇది పడేస్తున్నాను, ఈ షాంపూలన్నీ మీరు వాడుకోండి డస్ట్బిన్లోంచి తీస్తుంటుంది.
ఏంటి చెప్పండి? అందుకని ఇలాంటివి ఏవి మీరు కొత్తగా ఉన్నవాళ్ళు చేయమాకండి. పాత ఛానల్స్ గురించి అనవసరం. కొత్తగా పెట్టుకున్న వాళ్ళు చక్కగా మీ దొడ్లో పండిన అరటిపళ్ళు చూపించండి, మీ ఇంట్లో మీరు చేసుకుంటున్న వంట చూపించండి, చక్కగా ఆయిల్ తక్కువ వేసుకుని ఎంత మంచిగా ఆహారం వండుకోవచ్చో చూపించండి. ఉపయోగపడేవి మాత్రమే చేయండి. అన్ని న్యూస్ ఛానల్ ఉన్నాయి. మన న్యూస్ ఛానల్ వల్ల ఉపయోగం ఏంటి అంటే ఎంతో అంత ఒక పరువు హత్య కానీ, ఒక దొంగతనం కానీ, ఒక ఏదన్నా బయట జరిగిన క్రైమ్ కానీ, లేదు అంటే కుటుంబాల్లో జరుగుతున్న గొడవలు కానీ చెప్పేదే మన న్యూస్ ఛానల్ People's Tv. అలాగే మీరు మీ ఛానల్ని ఒక ప్రత్యేకంగా తీర్చిదిద్దుకోండి తప్ప ఎదుటి వాళ్ళ ఛానల్ చూసి మన ఛానల్ని చూసుకుంటే ఎప్పటికీ మనం ముందుకెళ్ళలేమండి. మీ ఛానల్కి మీరే రాణి, మీరే రాజు, మీరే కింగు, అంతే. ఎప్పుడైనా సరే నాలాగా ఎవరు చెప్పలేరు, నేనే తోపు అనుకుని మీరు కూర్చుంటేనే ఆ వీడియో ముందు మీరు చేయగలుగుతారు ఏదైనా. ఏ ఆ వీడియోలు చూశాను కదా, ఆవిడకి ఆ చీర బాగా కట్టుకుంది, నా చీర ఏమన్నా డల్గా అనిపిస్తుందా, ఆవిడ ఆ గొలుసేసుకుంది, నేను ఈ గొలుసేసుకుంటాం వల్ల ఏమీ కాదు. కాటన్ చీర కట్టుకుని పసుపు తాడు వేసుకున్నా చాలా డిగ్నిటీగా వీడియోలు చేసుకోవచ్చు. వీడియోల కోసం మీరు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టమాకండి. సెల్ ఫోన్లోనే రికార్డ్ చేసుకోండి, తెలిసిందా? చక్కగా మంచిగా కూర్చుని వీడియో చేసుకోండి. దానికోసం తయారవ్వక్కర్లేదు. ఇంట్లో మనం ఎలా ఉంటామో అలాగే ఉండొచ్చు. దానికోసం పెద్ద పెద్ద మేకప్లు అక్కర్లేదు. చూసేవాళ్ళు చూస్తారు, చూడకపోతే పాపం ఇబ్బంది అనుకున్న వాళ్ళు వెళ్ళిపోతారు. ఓకేనా? ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీరు ఛానల్లో యూట్యూబుల్లో వచ్చిన ఏ రకమైన మ్యూజిక్లు మీ ఛానల్లో పెట్టుకోమాకండి. టీవీలో వస్తున్నది రికార్డ్ చేసి మొన్న ఆపరేషన్ సింధూరు ప్రధాని మోడీ గారు మాట్లాడింది చాలా చిన్న చిన్న ఛానల్స్లో పాపం పెట్టేశారు ఆ డైరెక్ట్ యూట్యూబ్లో. అది మీకు తర్వాత స్ట్రైక్ పడుతుంది, క్లా ఇది ఇబ్బందికరంగా మీ వీడియోకు తయారవుతుంది. అందుకని అలాంటివి ఏమన్నా ఉంటే ముందు నుంచే చూసుకుంటూ డిలీట్ చేసుకుంటూ వచ్చేసేయండి. మీ ఓన్ కంటెంట్ ఉన్నదే వీడియోలో పెట్టుకోండి. మీకు ఓన్గా మీ వాయిస్ ఇచ్చుకునేదే చూసుకోండి తప్ప పక్క వాళ్ళది ఏది టీవీలో వచ్చేది కూడా మీరు కాపీ చేయకూడదు. అర్థమైందా? ఇంట్లో కూర్చుంటే చక్కగా నెలకి ఆడవాళ్ళు యూట్యూబ్ చేసుకుంటూ ప్రశాంతంగా ఒకళ్ళ జోలికి వెళ్లకుండా, ఒకళ్ళ వీడియోల గురించి కామెంట్ చేయకుండా మీ సొంత వీడియోలు మీరు చేసుకుంటూ ఉంటే నెలకి ఎలా లేదన్నా పాతిక నుంచి ముప్పై వేలు సునాయాసంగా చిన్న చిన్న ఛానల్స్కి సంపాదించుకోవచ్చు. ఎవరు చెప్పరు, నేను మాత్రం చెప్తాను. అర్థమైందా? సునాయాసంగా సంపాదించుకోవచ్చు. మంచి కంటెంట్ పెట్టుకోండి, ఇంట్లో కూర్చోండి. ఒక టేబుల్ ఒక చైరు లేకపోయినా స్టూల్ వేసుకుని చక్క టేబుల్ మ్యాట్ మీద పెట్టుకున్నా మీ జీవితం వెళ్తుంది. ఎందుకంటే మనం చెప్పేది నీతి నిజాయితీ మంచి అన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఆదరిస్తారు. చెప్పేటప్పుడు పసుపు రాసుకోండి, మేగలు రాసుకోండి, క్రీములు రాసుకోండి, సున్నిపిండి రాసుకోండి అని చెప్పండి చక్కగా. మీరు అలాంటి ఏదైనా బ్యూటీ టిప్స్ చెప్పాలనుకున్నప్పుడు. అంతేగాని షాంపూలన్నీ బాత్రూంలో ఉన్నవన్నీ తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేసి ఇదొకటే వాడండి, నా జుట్టు ఇంత బారు అవుతుంది, నా జుట్టు ఇంత బారుగా ఉందని చెప్పి ఇలాంటివి ఏవి చెప్పమాకండి ప్లీజ్. వాళ్ళు మన్ని చాలామంది నన్ను ఎంతోమంది అడిగారు, ఏది ఈ హెయిర్ ఆయిల్ వాళ్ళు, క్రీములు అలా రాసుకుంటే ఎంత అందం వచ్చింది అవి చెప్పండి, మీకు పంపిస్తాం, రెండు వేల two thousand five hundred rupees kit పంపిస్తాం మేడం, వాటి గురించి చెప్పండి. చూడండి, ఆ రెండు వేల ఐదు వందల కిట్టు మనం రాసుకుని, మనం చెప్పి, జనాలు రాసుకుని, వాడి దగ్గర కొని నా లింక్ ఇచ్చి ఇవన్నీ వద్దండి. మీకు మంచిగా ఉపయోగపడే చేయండి చాలు, మీ కుటుంబానికి అదే వస్తుంది. మీ ఛానల్ని మిమ్మల్ని నమ్ముకుని మీ ద్వారా మీ ఛానల్ ఇంప్రూవ్ అవుతుంది. అంతేగాని మీరు చూపించే హెయిర్ ఆయిల్స్, క్రీములు గీముల వల్ల ఇంప్రూవ్ అవ్వాల్సిన అవసరం లేదు. మంచిగా స్వచ్ఛంగా సంపాదించండి డబ్బు. నెలకి చిన్న చిన్న ఛానల్స్ ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయలు డ్యామ్ షూర్గా మీకు వస్తాయి. చక్కగా ఉండండి. ఏ రకమైనది ఎవరిది మీరు మ్యూజిక్లు యూజ్ చేయకుండా మీ సొంత వాయిస్ని కానీ, మీ సొంత గొంతుని కానీ, మీ సొంత పాటలు కానీ పాడుకుని మంచిగా వంటలు చేసుకుంటూ వంట ఛానల్ పెట్టుకోండి. చక్కగా మంచి రోటి పచ్చళ్ళు చేసుకోండి. లేదంటే ఇట్లా నాలాగా న్యూస్ చదువుకుని మంచిగా సంపాదించండి తప్ప పిచ్చి పిచ్చి వీడియోలు మాత్రం పెట్టమాకండి. చక్కగా మంచిగా జీవితాన్ని స్టార్ట్ చేయండి. ఓకేనా? All the best new channels, new YouTubers అందరికీ. మీరందరూ మంచిగా ఇంప్రూవ్ అవ్వాలి. బలానా ఛానల్లో అంటే అరే విసుగురా, ఎప్పుడు చూసినా అవి కొనుక్కో ఇవి కొనుక్కో అంటున్నారు, అది చేసుకోండి ఇది చేసుకోండి అంటున్నారు, నగలు చూపిస్తారు, రాత్రిపూట నిద్ర పట్టదు అని చెప్తుంటారు. అవునా కదా? బంగారు షాప్కి వెళ్ళి ఒకటి కొనుక్కుని వద్దామంటే మనకి ఇది కొనుక్కునే దానికంటే కూడా వాడు వేరే వాళ్ళకి చూపించేదే మన కంట్లో పడుతుంది. మనం కొనుక్కుందామని చీర కంటే పక్కవాడికి కొను చూపించే చీరలే మనం ఎక్కువ చూస్తున్నాం. అందుకని మీరు చక్కగా ప్రశాంతంగా చక్కగా డిగ్నిటీగా మెయింటైన్ చేయండి. Okay, all the best.